పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలంలో పలువురు కుటుంబ సభ్యులు అనారోగ్యంతో బాధపడుతూ స్థానిక నాయకుల ద్వారా స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు దృష్టికి తీసుకురాగా వారి కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి కొరకు సిఫార్సు చేసి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆ కుటుంబాలకు 2,11,954 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలిచిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేశారు.
మ్యాష్ ఏమని చెప్పారట, అందరూ చెప్తుంటే ఏం రావడం లేదు. మీరు దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది తెలుసు మళ్ళీ.
అందరికీ నమస్కారం. మాది పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలం పెద్దకోట పంచాయతీ బసవరాజుపేట గ్రామం. జాడ గణేష్కు గత కొంతకాలంగా అనారోగ్యంగా బాగులేదు. కోమాలోకి వెళ్ళిపోయిన పేషెంట్ విపరీతంగా బాగులేకపోవడం వల్ల వెంటనే సింహ మోహన్ రావు గారికి, ఎంపీటీ సింహ మోహన్ రావు గారికి తెలియపరిచారు. వెంటనే ఆయన తీసుకొచ్చి మన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారికి తెలియపరిచారు. వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ఆయనకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈ రోజు 80,000 రూపాయల చెక్కు అందజేశారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you CM sir, thank you MLA sir.
చెప్పాడట కదా ఏ గ్రామంలో
అందరికీ నమస్కారం. పాతపట్నం నియోజకవర్గం ఎల్లనపేట మండలం పెద్దకోట పంచాయతీ పెద్దకోట గ్రామానికి చెందిన కాగాని కృష్ణారావు అనే గత కొన్ని రోజులుగా అనారోగ్య పాలవడం వలన ఆయన వెంటనే కాగాన మన్మథరావు గారికి తెలియజేశారు. మన కోఆపరేటివ్ డైరెక్టర్ మన్మథరావు గారు వెంటనే మన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవశ్రీ మామిడి గోవిందరావు గారికి తెలియజేశారు. వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 41,000 ఈ రోజు అందజేశారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you CM sir, thank you MLA sir.
Rajagopal ఉన్నాడా?
మాది పాతపట్నం నియోజకవర్గం ఎల్లంపేట మండలం ఎంబరాం పంచాయతీ గొడ్డవలస గ్రామం చెందిన కొర్ను సేవయ్యకి గత కొద్ది రోజులుగా బాగులేదు. వెంటనే
మ్యాష్ ఏమని చెప్పారట, అందరూ చెప్తుంటే ఏం రావడం లేదు. మీరు దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది తెలుసు మళ్ళీ.
అందరికీ నమస్కారం. మాది పాతపట్నం నియోజకవర్గం ఎల్లంపేట మండలం పెద్దకోట పంచాయతీ బసవరాజుపేట గ్రామం. జాడ గణేష్కు గత కొంతకాలంగా అనారోగ్యంగా బాగులేదు. కోమాలోకి వెళ్ళిపోయిన పేషెంట్ విపరీతంగా బాగోలేకపోవడం వల్ల వెంటనే సింహ మోహన్ రావు గారికి, ఎంపీటీ సింహ మోహన్ రావు గారికి తెలియపరిచారు. వెంటనే ఆయన తీసుకొచ్చి మన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారికి తెలియపరిచారు. వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ఆయనకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈ రోజు 80,000 రూపాయల చెక్కు అందజేశారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you CM sir, thank you MLA sir.
చెప్పాడు కదా ఈ గ్రామంలో.
అందరికీ నమస్కారం. పాతపట్నం నియోజకవర్గం ఎల్లనపేట మండలం పెద్దకోట పంచాయతీ పెద్దకోట గ్రామానికి చెందిన కాగాని కృష్ణారావు అనే గత కొన్ని రోజులుగా అనారోగ్య పాలవడం వలన ఆయన వెంటనే కాగాన మన్మథరావు గారికి తెలియజేశారు. మన కోఆపరేటివ్ డైరెక్టర్ మన్మథరావు గారు వెంటనే మన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవశ్రీ మామిడి గోవిందరావు గారికి తెలియజేశారు. వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 41,000 ఈ రోజు అందజేశారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you CM sir, thank you MLA sir.
Rajagopal సంత ఎవడో బంగారు రఘుపతి నాయుడు ఉన్నాడా?
మాది పాతపట్నం నియోజకవర్గం ఎల్లంపేట మండలం ఎంబరాం పంచాయతీ బొడ్డవలస గ్రామం చెందిన కొర్ను సేమయ్యకి గత కొద్ది రోజులుగా బాగులేదు. వెంటనే.